తీసివేసిన వాడు ఆయనే. మనిషికి నిత్య రక్షణ ఇచ్చేవాడు ఆయనే. ఆయన ద్వారా తప్ప ఏ మానవుడు కూడా రక్షించబడలేడు. పైన ఆకాశమందైనను భూమి అందైనను మానవులు రక్షణ పొందినట్లు మరణం నుంచి నువ్వు విడిపించబడాలి అంటే, నీ శత్రువు మరణం నుంచి నువ్వు విడిపించబడాలి అంటే, నీ మరణపు ముళ్ళును విరిచిన వాడు క్రీస్తు యేసు, మరణాన్ని తీసివేసిన వాడు యేసు క్రీస్తు వారు. ప్రియ సహోదరులారా, మరణమును తీసివేసిన వాడు యేసు క్రీస్తు. మన శత్రువు మరణం, మన సమస్య మరణం. ప్రియ సహోదరులారా, మనుషులు అనుకుంటారు మనిషికున్న సమస్య ఎంతో ఉన్నదని, కానీ మనిషికున్న సమస్య మరణం. మరణం నిన్ను నన్ను పట్టుకొని ఉన్నది. మన శత్రువు మరణం. యేసుక్రీస్తు వారు అంటారు, నీ మరణపు ముళ్ళును నేను విరిచివేశాను, నీ మరణాన్ని నేను శాశ్వతంగా కొట్టివేస్తాను అని బైబిల్లో సెలవిచ్చాడు ప్రియ సహోదరులారా. అందుకే యేసుక్రీస్తు వారు మరణించిన తర్వాత 3 రోజుల తర్వాత ఆయన మరణం నుంచి తిరిగి లేచాడు. యేసుక్రీస్తు వారు మరణం నుంచి తిరిగి లేచిన దేవుడు, సజీవుడు. ఆయన ద్వారా తప్ప ఏ వ్యక్తి కూడా నిత్య జీవాన్ని పొందలేడు. ఆయన ద్వారా తప్ప ఎవరు కూడా రక్షణ పొందలేరు. ప్రియ సహోదరులారా, యేసుక్రీస్తు వారే నిజ దేవుడు. ఆయన యందు విశ్వసించండి, ఆయన యందు నిరీక్షణించండి. క్రీస్తు వైపు చూడుడి, యేసుక్రీస్తు వైపు చూడుడి. ప్రియ సహోదరులారా, యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచండి. శాంతిని సమాధానమునిచ్చేవాడు యేసుక్రీస్తు వారు. ప్రియ సహోదరులారా, ఇదిగో దేవుడి వాక్యము. మనుషులు ఎలాగ తిందుమా, ఏమి బ్రతుకుదామా అని ఆలోచిస్తూ ఉన్నారు. కానీ నీ ప్రాణమును నుంచి, మరణము నుంచి నిన్ను విడిపించగలిగిన వాడు, జీవమునిచ్చి నిన్ను రక్షించగలిగిన వాడు యేసుక్రీస్తు వారు. ఈ దేవుడు మనుషుల దగ్గర డబ్బులు అడగట్లా. దేవుడికి నీ డబ్బులు వద్దు, దేవుడికి నీ ఇచ్చే సంపాదన వద్దు, దేవుడికి ఏమీ వద్దు. ప్రియ సహోదరుల, దేవుడికి కావాల్సింది చెడుతనాన్ని విడిచిపెట్టాలి, పాపాన్ని విడిచిపెట్టి సత్య మార్గంలో నడచమని దేవుడు అడుగుతున్నాడు. దేవుడు అన్నప్పుడు మానవుల మీద ఆధారపడలేడు. దేవుడు నీ మీద నా మీద ఆధారపడి బ్రతకట్లేదు. మనం డబ్బులు ఇస్తే దేవుడు తిని బ్రతకడు. ప్రియ సహోదరులారా, మనం ఇచ్చేటువంటి డబ్బులతోటి దేవుడు బ్రతకడు. మనుషులకి దేవుడు ఇస్తున్నది ఏమిటి అంటే నిత్య జీవం. నువ్వు నేను దేవుడికి ఏమి ఇవ్వలేము. ప్రియ సహోదరులారా, మీరు నేను దేవుడికి ఇచ్చి పొందుకునేది ఏమీ లేదు. దేవుడే మనకిస్తున్నాడు నిత్య జీవం. ఆ దేవుడే కనికరం కలిగిన వాడు. ఆయనే మనల్ని రక్షించి మన పాపమును క్షమించడానికి వచ్చాడు. ప్రియ సహోదరులారా, మనం నీతిమంతులం అనుకున్నామా? మనం మంచి వాళ్ళం అనుకున్నామా? ప్రియ సహోదరులారా, మనము దేవుడిని అబద్ధికునిగా చేయించున్నాం. ఎందుకంటే మనం అబద్ధమాడాం, మనం అనేక సార్లు దారి తప్పిపోయాం. మనమందరము దారి తప్పిపోయినప్పుడు దేవుడు తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ప్రియ సహోదరులారా, అందరూ కూడా సమానముగా ధనికులని పేదవారని ప్రతి వారు దారి తప్పిపోయినప్పుడు దేవుడు తన ప్రేమను వెల్లడిపరుస్తూ ఉన్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులుగా ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను అని బైబిల్ చెప్పుతూ ఉన్నది. దేవుడు సత్యవంతుడు, జీవము కలిగిన దేవుడు. ప్రియ సహోదరులారా, ఈయన మన యొక్క ఆస్తిని కోరుకోలేదు, మన సంపాదన కోరుకోలేదు. మనము పాపమును విడిచిపెట్టి పశ్చాత్తాపడితే చాలు దేవుడికి. మనము చెడుతనాన్ని విడిచిపెట్టి క్రీస్తు యేసునందు విశ్వసిస్తే, చెడుతనాన్ని పాపమును విడిచిపెట్టి క్రీస్తు యేసునందు విశ్వసిస్తే అదే దేవుడు మానవుల దగ్గర నుంచి కోరుకున్నది. ప్రియ సహోదరులారా, ఆ సత్య దేవుడు, నిజ దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఆయన వైపు చూడుడి, ఆయన యందు నిరీక్షణించుడి. ఆయన లేకుండా మరణించవద్దు. ఆయన లేకుండా, యేసు క్రీస్తును నమ్మకుండా మీరు మరణిస్తే ప్రియ సహోదరులారా ఆలోచించండి, మనం మరలా ఈ భూమి మీద పుట్టము. మానవుడు ఒకసారి పుడతాడు, ఒకసారి మరణిస్తాడు.
దాని తర్వాత తీర్పు ఉన్నది ప్రియ సహోదరులారా. ఆ తీర్పు నుంచి నువ్వు తప్పించబడాలంటే నీ పాప భారం మోసిన యేసు వైపు చూడు, నీ పాప భారమును మోసిన క్రీస్తునందు చూడు. ఆయన యందు విశ్వసించు ప్రియ సహోదరులారా, ఆయన యందు నమ్మిక ఉంచు, ఆయన యందు విశ్వాసం ఉంచు. నీకు నిరీక్షణ కలిగిద్ది, నీకు రక్షణ కలిగిద్ది ప్రియ సహోదరులారా. క్రీస్తు యేసునందు విశ్వసించి నువ్వు రక్షించబడాలని మీకు ఈ మాటలు చెప్తున్నా. మనుషులు డబ్బుల కోసం ఎంతైనా చేస్తారు. డబ్బుల కోసమే మనుషుడు బ్రతుకుతున్నాడు. డబ్బు కోసము సొంత ఇంటిని మోసగిస్తాడు. డబ్బు కోసం దొంగ వ్యాపారం, డబ్బు కోసం మనుషుడు చేసే అతిక్రమములు అనేకమైన ఉన్నవి. డబ్బు మనిషిని రక్షించదు. ఇదిగో ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. మానవుని హృదయంలో ఉన్న డబ్బే వారిని నిత్య నరకాగ్నికి తీసుకువెళుతున్నది. మానవుని హృదయంలో పాపమే వారిని మరణానికి తీసుకువెళుతున్నది ప్రియ సహోదరులారా. అయితే క్రీస్తు యేసునందు జీవమున్నది, ఆయనలో పాపము లేదు, ఆయన డబ్బుకు అమ్ముడు పడలేదు ప్రియ సహోదరులారా. ఆయన తన ప్రాణాన్ని ఇచ్చాడు, ఆయన తన రక్తాన్ని కార్చాడు, ఆయన మనిషి పాప భారమును మోసాడు. ఆయన నిన్ను నన్ను ప్రేమించిన వాడు ప్రియ సహోదరుడు, నిన్ను నన్ను నిర్మించిన దేవుడు. దేవుడు అన్నప్పుడు ఆయన గుడిలో ఉండేవాడు కాదు, ఆయన నరుల మధ్యన సంచరించాడు అని బైబిల్ చెప్పుచూ ఉన్నది. ఈ దేవుడు మానవులకి దూరంగా లేడు ప్రియ సహోదరులారా. ఈ దేవుడు మానవులకి సమీపంగా ఉన్నాడు. ఈ దేవుడు మానవుల మధ్యలో నివసించడానికి వచ్చాడు ప్రియ సహోదరులారా. ఆయన గుడారం మానవుల మధ్యన ఉన్నదని బైబిల్ చెప్పుచూ ఉన్నది. దేవుడు తన ప్రజలతో ఉంటాడని బైబిల్ చెప్పుచూ ఉన్నది. నువ్వు దేవుడి ప్రజగా చేరాలని, నువ్వు నిత్య నరకం నుంచి విడిపించబడాలని, మరణం తర్వాత తీర్పు నుంచి నువ్వు రక్షించబడాలని, నీ పాప భారము నుంచి నువ్వు విడిపించబడాలని యేసుక్రీస్తు వారి యొక్క సత్యవాక్యమును, జీవవాక్యమును నీకు తెలియజేయించినాం. ప్రియ సహోదరులారా, చూడండి, ప్రయాసముతోటి భారముతోటి ఉన్న సమస్త జనులారా, ప్రభువైన యేసు వైపు చూడుడి. ప్రయాసముతోటి భారముతోటి ఉన్న సమస్త జనులారా, నువ్వు యేసు వైపు చూచిన యెడల నువ్వు రక్షించబడతావు ప్రియ సహోదరులారా, నువ్వు నిరీక్షించబడతావు. ఇది దేవుడి సత్యం ప్రియ సహోదరులారా. ప్రయాసముతోటి భారముతోటి ఉండకండి. ఇదిగో ఒకసారి దేవుడేంటో రుచి చూసి తెలుసుకోండి. క్రీస్తు దగ్గరికి రండి ఒకసారి.